అందరికీ నమస్కారం. కార్తీక శుద్ధ ఏకాదశి కథ కార్తీక మాసంలో తప్పక వినాలి. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక శుద్ధ ఏకాదశి ఎంతో పవిత్రమైన రోజు. ఇలాంటి రోజు ఈ పవిత్ర కథను విన్నా, చెప్పినా, చదివినా జన్మజన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. ఏ కథను వింటే సకల పాపాలు పోతాయో ఆ వ్రత కథను చెప్తాను విను అని ధర్మరాజుతో శ్రీకృష్ణుడు కథ చెప్పడం ప్రారంభిస్తాడు. పూర్వం త్రేతాయుగంలో బలిచక్రవర్తి ఉండేవాడు. అతను ప్రతిరోజు నన్నే పూజించేవాడు. అతనికి నా మీద అపారమైన భక్తి ఉండేది. బలిచక్రవర్తి గురువు శుక్రాచార్యుడు. బలిచక్రవర్తికి యజ్ఞయాగాదుల యందు ఆసక్తి ఉండేది. అందువల్ల శుక్రాచార్యుడు బలిచక్రవర్తి చేత వంద అశ్వమేధ యాగాలు చేయిస్తాడు. ఎవరైతే వంద అశ్వమేధ యాగాలు చేస్తారో వారు దేవతలకు రాజైన ఇంద్ర పదవిని పొందుతారు. దాంతో బలిచక్రవర్తి ఇహపరలోకంలో ఆధిపత్యం సాధించాడు. దాంతో దేవతలకు నిలువ నీడ లేకుండా పోయింది. వారందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి వారు పడుతున్న బాధలను వివరించారు. ఇదంతా విన్న శ్రీ మహావిష్ణువు వామన అవతారం ఎత్తి పిల్లవాడి రూపంలో మూడు లోకాలను జయించిన బలిచక్రవర్తి దగ్గరకు వెళ్ళి బలిచక్రవర్తితో ఇలా అంటాడు. మహారాజా, మీ నోటి వెంట లేదు అనే మాట రాదు అని విన్నాను. నాకు మూడు అడుగుల నేల కావాలి అంటాడు. దానికి గురువుగారైన శుక్రాచార్యుల వారు వద్దని వారిస్తున్నా వినకుండా సరేనని మాట ఇస్తాడు. అలా అన్న వెంటనే ఆ పిల్లవాని రూపంలో ఉన్న అతని శరీరం మిక్కిలి పెరిగిపోయింది. వామన భగవానుడు బలిచక్రవర్తితో ఇలా అంటాడు. దానవేంద్ర, నా ఒక్క పాదం భూమి మొత్తం ఆక్రమించింది. రెండవ పాదంతో స్వర్గాన్ని ఆక్రమించాను. మరి మూడవ పాదం చోటు చూపించమని అడుగుతాడు. దానికి బలిచక్రవర్తి మూడవ అడుగును తన తలపై పెట్టమంటాడు. వామన భగవానుడు బలిచక్రవర్తి తలపై పాదం మోపి పాతాళానికి అణిచివేస్తాడు. ఈరోజు ఈ కథ వింటే సకల పాపాలు తొలగిపోతాయని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్తాడు. కార్తీక శుద్ధ ఏకాదశిని ప్రభోదిని ఏకాదశి, బృందావన ఏకాదశి అనే పేర్లతో కూడా పిలుస్తారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున పాలకడలిలో యోగనిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి రోజునే మేల్కొంటాడని పురాణ కథనం. కార్తీక శుద్ధ ఏకాదశికే బోధన ఏకాదశి, దేవ ప్రభోదిని ఏకాదశి, ఉద్దాన ఏకాదశి అనే పేర్లు కూడా ఉన్నాయి.
తొలి ఏకాదశి రోజున శయనించిన శ్రీ మహావిష్ణువు ఈ ఏకాదశి రోజునే యోగ నిద్ర నుండి మేల్కొనే రోజు కాబట్టి ఇది ఉద్దాన ఏకాదశి అయ్యింది. దీనినే హరిబోధిని ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఏకాదశి రోజున ఉపవాసం చేస్తే వెయ్యి అశ్వమేధ యాగాలు, వంద రాజసూయ యాగాలు చేసిన పుణ్యఫలం లభిస్తుందట. ఈ రోజున ఒక్క చిన్న మంచి పని చేసినా అది సుమేరు పర్వతానికి సమానమైన పుణ్యఫలం ఇస్తుంది అని బ్రహ్మదేవుడు నారద మహర్షికి తెలిపాడు. పూర్వం కృతయుగంలో మురాసురుడు అనే భయంకరమైన రాక్షసుడు ఉండేవాడు. దేవతలు, మానవులు, రాక్షసులు ఎవరూ తనని సంహరించలేరని అతను బ్రహ్మదేవుడు నుంచి ఒక వరం పొందుతాడు. ఈ వరం పొందిన తరువాత మురాసురుడు మరింత బలవంతుడై మూడు లోకాలను తన ఆధీనంలోకి తెచ్చుకొని దేవతలను, ఋషులను తీవ్రంగా హింసించడం మొదలుపెట్టాడు. మురాసురుడి ఆగడాలను భరించలేక దేవతలు, ఋషులు శ్రీ మహావిష్ణువును శరణు వేడుతారు. వారి మొరను విన్న విష్ణుమూర్తి మురాసురుడితో వెయ్యి సంవత్సరాలు భీకరంగా యుద్ధం చేస్తాడు. సుదీర్ఘ యుద్ధం వల్ల అలసిపోయిన శ్రీ మహావిష్ణువు విశ్రాంతి తీసుకోవడానికి హిమాలయాల్లోని ఒక సుందరమైన గృహలోకి వెళ్తాడట. ఆ గృహలో శేషతల్పంపై పడుకుని యోగ నిద్రలోకి వెళ్తాడు. విష్ణువు నిద్రిస్తున్న సమయంలో మురాసురుడు అక్కడికి చేరుకుని ఆయన్ని సంహరించాలని చూస్తాడు. ఆ సమయంలో విష్ణుమూర్తి శరీరం నుంచి ఒక అద్భుతమైన కన్య ఆవిర్భవిస్తుంది. ఆమె చాలా తేజస్సుతో శక్తివంతంగా కనిపిస్తుంది. మురాసురుడు ఆ కన్యని చూసి ఆశ్చర్యపోయి ఆమెతో వెంటనే యుద్ధానికి దిగుతాడు. ఆ కన్యకు మురాసురుడికి మధ్య తీవ్ర యుద్ధం జరుగుతుంది. చివరికి ఆ కన్య మురాసురుణ్ణి తన శక్తులతో సంహరిస్తుంది. మురాసురుణ్ణి సంహరించినందుకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఆ కన్యను వరం కోరుకోమని చెప్తాడు. అప్పుడు ఆ కన్య, స్వామి, నేను మీ శరీరం నుంచి ఆవిర్భవించిన ఈ రోజున మీ ప్రియమైన తిథిగా, విష్ణుప్రియగా లోకం చేత పూజించబడాలని కోరుకుంటున్నాను. ఈ రోజున ఉపవాసం ఉండి మిమ్మల్ని పూజించిన వారికి సకల పుణ్యాలు లభించాలి, వారి పాపాలు తొలగి మోక్షం ప్రాప్తించాలి అని వేడుకుంటుంది. ఆమె కోరికను మన్నించిన శ్రీ మహావిష్ణువు, నువ్వు నా శరీరం నుండి పుట్టావు కాబట్టి ఇకపై నీవు ఏకాదశి అనే పేరుతో పిలువబడతావు. ఈ రోజున ఉపవాసం ఉండి నన్ను పూజించిన వారికి తప్పకుండా ముక్తి లభిస్తుంది అని వరం ప్రసాదిస్తాడు. అప్పటి నుండి ఏకాదశి వ్రతం ఆచరించడం ప్రారంభమైంది. అలాగే ఈ రోజున భాగవతంలోని అంబరీషుని కథను వినాలి. అంబరీషుడు ఇక్ష్వాకు వంశానికి చెందిన మహారాజు. విష్ణు భక్తుడైన అంబరీషుడు ఏడు దీవులతో కూడిన భూమండలాన్ని జనరంజకంగా, ధర్మయుతంగా పాలించేవాడు.
ఈ సమయంలోనే ఆయన శ్రీ మహావిష్ణువు గురించి గొప్ప యాగం చేశాడు. ఆయన భక్తికి మెచ్చిన శ్రీహరి ఆయన రాజ్యం సుఖ సంతోషాలతో వెలసిల్లేలాగా తన సుదర్శన చక్రాన్ని వరంగా ఇచ్చాడు. ఒకసారి అంబరీషుడు ద్వాదశి వ్రతాన్ని ఆచరించాడు. ఇందులో భాగంగా ఏకాదశి నాడు ఉపవాసం ప్రారంభించి ద్వాదశి ప్రారంభంలో దీక్ష విరమించి ప్రజలందరికీ అన్నదానం చేసేందుకు ఏర్పాట్లు చేసుకున్నాడు. దీక్ష కొద్ది గడియల్లో ముగియనుండగా దూర్వాస మహర్షి అక్కడికి వస్తాడు. అంబరీషుడు దూర్వాస మహర్షిని విచ్చేయమని పిలుస్తాడు. ఆయనను అత్యంత భక్తితో ఆహ్వానించి ఆ రోజుకి దూర్వాస మహర్షిని తన అతిథిగా ఉండమని కోరుతాడు. సరేనన్న దూర్వాసుడు తాను నదిలో స్నానం చేసి వచ్చే వరకు వేచి ఉండమని చెప్పి నదికి వెళ్తాడు. ఇక ద్వాదశి గడియలు వచ్చే సమయం అయ్యింది. నియమం ప్రకారం ద్వాదశి గడియల్లో ఉపవాసాన్ని వదిలి హరిపూజ చేసి అతిథికి భోజనం పెట్టి తాను తినవలసి ఉంది. ఇక ముహూర్తం మించిపోవడంతో కులగురువైన వశిష్ఠుని సలహా మేరకు అంబరీషుడు ఆ ముహూర్తంలో ఒక తులసీదళం తిని గుక్కెడు నీరు త్రాగి దూర్వాసుని కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. స్నానం చేసి వచ్చిన దూర్వాసుడు తన దివ్య దృష్టితో జరిగినది తెలుసుకుని మాట తప్పావంటూ అంబరీషుడి మీద ఆగ్రహిస్తాడు. కోపానికి ప్రతీక అయిన దూర్వాసుడు ఆ కోపంలో తన తల వెంట్రుకల్లో నుంచి ఒక రాక్షసుణ్ణి సృష్టించి అంబరీషుణ్ణి సంహరించమంటాడు. ఆ రాక్షసుడు అత్యంత భయానకంగా అంబరీషుడు ఎదుట నిలువగానే ఆయనకు గతంలో విష్ణువు ప్రసాదించిన సుదర్శన చక్రం ప్రత్యక్షమై క్షణంలో ఆ రాక్షసుడి తల నరికేసింది. అంతటితో ఆగక విష్ణు భక్తుణ్ణి చంపే ప్రయత్నం చేసిన దూర్వాసుడి వెంట కూడా పడుతుంది. దీంతో ఆయన ప్రాణభయంతో బ్రహ్మ శివుడి దగ్గరకు వెళ్ళగా వారు శ్రీ మహావిష్ణువు దగ్గరకే వెళ్ళమంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తాను అంబరీషుని భక్తికి బందీనయ్యానని, కాబట్టి వెళ్ళి ఆయన్నే వేడుకోమన్నాడు. చివరికి దూర్వాసుడు వెళ్ళి అంబరీషుణ్ణి వేడుకోగానే ఆయన శ్రీహరిని సుదర్శన చక్రాన్ని ఉపసంహరించమని ప్రార్థిస్తాడు. దీంతో కథ సుఖాంతమవుతుంది. ఈ రోజున అన్నదానం చేస్తే సూర్యగ్రహణ సమయంలో గంగానదీ తీరాన కోటి మందికి అన్నదానం చేసినంత ఫలితం లభిస్తుందట. శక్తి కొద్దీ పేదలకు దానం చేయడం వల్ల మోక్షాన్ని పొందుతారు. ఏకాదశి రోజున ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుని పూజించి రాత్రి జాగరణ చేసి ద్వాదశి గడియలు ఉండగానే శ్రీ మహావిష్ణువుకి పూజ చేసి, అలాగే ద్వాదశి రోజున తులసి సమేతుడైన విష్ణుమూర్తికి పూజ చేసి ఎవరైనా పేదవారికి భోజనం కానీ తోచిన విధంగా దాన ధర్మాలు చేసి తరువాత భోజనం చేసి ఈ వ్రతాన్ని ముగించాలి.
ఈ కథను విన్నంతనే సకల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. చూశారు కదండి, ఈరోజు మనం కార్తీక శుద్ధ ఏకాదశి కథ, అదే ప్రభోదిని ఏకాదశి కథ గురించి తెలుసుకున్నాం కదా. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you. Thanks for watching.